తెలుగు సాంప్రదాయాలకు ప్రతీక అయిన సంక్రాంతి పండుగ వేడుకలు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సంక్రాంతి నేపథ్యంలో వేకుజామునే ఆలయాల వద్దకు భక్తులు చేరుకొని స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దీంతో భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సంక్రాంతిని పురస్కరించుకుని బీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలంతా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఆయన N3 news తో మాట్లాడారు. అలాగే నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పెద్దలను గుర్తు చేసుకుంటూ ప్రజలు ఇళ్లలో పూజలు నిర్వహించారు.
ఆత్మకూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా N3 యాజమాన్యానికి, N3 ప్రేక్షకులకి నా సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.